నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథ పుస్తకం మనం ప్రతిరోజు చదువుకుంటున్నాం. అందులో శశి మూడు నీలాలు దాని గురించి తెలుసుకుంటున్నాం. నువ్వు మా అబ్బాయి శ్రీ యుక్తేశ్వర స్వామి గురించి ఎంతో గొప్పగా చెబుతున్నారు కనుక నేను ఒకసారి అతన్ని చూసి వస్తాను అన్నాడు డాక్టర్ నారాయణ చందర్ రాయ్. ఆయన కంఠస్వరంలో వెర్రుబాగుల వాళ్ళని వేలాకోలం చేసే తీరు ధ్వనించింది. అయితే అవతల వాళ్ళ తన మతంలోకి మార్చడానికి ప్రయత్నించే ప్రచారకుడు పాటించే సత్సంప్రదాయాలను అనుసరించి నేను నా కోపాన్ని పైకి కనిపించకుండా చేసుకున్నాను. కలకత్తాలో పశువైద్యులుగా ఉన్న డాక్టర్ రాయ్ గారు అచ్చుగుద్దిన ఆజ్ఞేయవాది. ఆయన చిన్న కొడుకు సంతోష్ వాళ్ళ నాన్నగారి విషయంలో కాస్త శ్రద్ధ తీసుకోమని నన్ను ప్రాధేయపడ్డాడు. ఇంతవరకు నా అమూల్యమైన సహాయం అదృశ్యంగానే ఉంటూ వచ్చింది. మర్నా డాక్టర్ రాయ్ నాతో శ్రీరాంపూర్ ఆశ్రమానికి వచ్చారు. అతను తమను కలుసుకోవడానికి గురుదేవులు ఆయనకు అనుమతి ఇచ్చిన తర్వాత వారు కలిసిన కొద్దిసేపు ఇద్దరి మధ్య మాటామంతి లేకుండా గడిచిపోయింది. చూడవచ్చిన ఆయన హఠాత్తుగా లేచి వెళ్ళిపోయాడు. చనిపోయిన వాడిని ఆశ్రమానికి ఎందుకు తీసుకొచ్చావు అంటూ నా వైపు పట్టిపట్టి చూశారు గురుదేవులు. అతను వెళ్ళిపోయాక, అతను వెళ్ళగానే తలుపు మూసివేయగానే, గురుదేవా, మరి ఆ డాక్టర్ గారు సలక్షణంగా జీవించి ఉన్నారు కదండి అన్నారు. కానీ త్వరలోనే చనిపోతాడు. ఆ మాటలకు నేను అదిరిపడ్డాను. ఆయన కొడుక్కిది పెద్ద దెబ్బ అవుతుంది. వాళ్ళ నాన్నగారి భౌతికవాద భావాలను మార్చడానికి టైం వస్తుందని సంతోష్ ఆశిస్తున్నాడు. ఆయనకి ఎలాగైనా మీరు సాయం చేయాలని వేడుకుంటున్నాను. సరే, నీకోసం. గురుదేవుల మొహంలో ఉత్సాహమేమీ లేదు. ఈ పొగరబోతు గుర్రాల డాక్టర్కి మధుమేహం బాగా ముదిరింది. ఆ సంగతి ఇతనికి తెలియదు. 15 రోజుల్లో మంచాన పడతాడు. ఇంకా అతని పని అయిపోయినట్టే, వదిలేస్తారు డాక్టర్లు. ఇతను లోకం విడిచిపెట్టిపోవడానికి సహజంగా నిర్ణయమైన కాలం ఆ వేళటికి 6 వారాలు. అయినా నువ్వు కలగ చేసుకుంటున్నావు కాబట్టి ఈ రోజున కోలుకుంటాడు. కానీ ఒక్క షరతు, అతను గ్రహశాంతి కోసం దండకడియం ఒకటి వేసుకునేటట్టు చెయ్యాలి. అయితే ఆపరేషన్ చెయ్యబోయే ముందు గుర్రం ఎంత తీవ్రంగా విజృంభించి ప్రతిఘటిస్తుందో అంత తీవ్రంగానూ అతను దాన్ని ప్రతిఘటిస్తాడనడంలో సందేహం లేదు అంటూ ముసిముసిగా నవ్వారు గురుదేవులు. డాక్టర్ గారు దండకడియం వేసుకునేటట్టు బుజ్జగించి ఒప్పించడానికి నేను సంతోషంగా ఎలా ఒడుపు వెయ్యాలా అని నేను ఆలోచిస్తూ ఉండగా శ్రీ యుక్తేశ్వర్ గారు మరిన్ని రహస్యాలు వెల్లడించారు. ఆరోగ్యం మెరుగైన తర్వాత ఆయన్ని మాంసం తినొద్దని చెప్పు. అయినా నీ సలహాను చెవి పెట్టడనుకో, ఇంకొక 6 నెలల్లో తన ఆరోగ్యం అద్భుతంగా ఉంటుందని అనుకునే రోజుల్లో చటుకుని రాలిపోతాడు అని చెబుతూ మా గురుదేవులు ఆ 6 నెలల పొడిగింపు నువ్వు బతిమలాడడం వల్లనే మంజూరయింది అని కూడా అన్నారు. మరుసటి రోజు కడియం చేయడానికి ఒక కంసాలిని పురమాయించమని సంతోష్కి చెప్పాను. ఒక వారం కల్లా అది సిద్ధమైంది. కానీ రాయగారు దాన్ని వేసుకోలేదు. నా ఆరోగ్యం బేషిగ్గా ఉంది, జ్యోతిష్యానికి సంబంధించిన ఈ మూఢ విశ్వాసాలతో నన్ను మభ్యపెట్టలేవు అని డాక్టర్ గారు నా వైపు కొరకొరా చూశారు. గురుదేవులు ఆయన్ని మొండికేసిన గుర్రంతో పోల్చడం సబబుగానే ఉందని సంగతి గుర్తొచ్చి నవ్వుకున్నాను. మరో 7 రోజులు గడిచాయి. డాక్టర్ గారు హఠాత్తుగా జబ్బు పడ్డారు. దాంతో ఆయన మెత్తబడి కడియం వేసుకోవడానికి ఒప్పుకున్నారు. మరో 2 వారాలు ఆయన వైద్యం చేస్తున్న డాక్టర్లు ఆయన మీద ఇంకా ఆశ లేదని నాతో చెప్పారు. మధుమేహం వలన లోలోపల కలిగే భయంకరమైన దుష్పరిమాణాలు వివరించారు. నేను తల ఆడించాను. ఒక నెలనాళ్ళు జబ్బులో బాధపడ్డ తరువాత డాక్టర్ రాయగారికి మెరుగవుతుందని మా గురువుగారు చెప్పారండి అన్నాను. డాక్టర్ గారు నా మాట నమ్మలేనట్టు నా వైపు చూశారు. మరో 15 రోజుల తర్వాత తన పొరపాటు తెలుసుకున్నట్టుగా నన్ను బయటకు పిలిచారు. డాక్టర్ రాయగారు పూర్తిగా కోలుకున్నారంటూ ఆశ్చర్యం ప్రకటించారు. నా అనుభవంలో ఇంతకన్నా ఆశ్చర్యకరమైనది మరొకటి లేదు. ఇక రేపో మాపో అనిపించేటట్టున్న వాడు ఇంత చిత్రంగా కోలుకోవడం ఎన్నడూ చూడలేదు. మీ గురువుగారు నిజంగా రోగాలు నయం చేసే ప్రవక్త అయి ఉంటారు అన్నారు. డాక్టర్ రాయగారు ఒకసారి కలుసుకొని మాంసం కలవని భోజనం చేయమని శ్రీ యుక్తేశ్వర్ గారు ఇచ్చిన సలహా మళ్ళీ గుర్తు చేసి వచ్చిన తర్వాత 6 నెలల దాకా ఆయన చూడలేదు. ఒకనాడు సాయంత్రం నేను గడ్బార్ రోడ్లో ఉన్న మా ఇంట్లో వసారాలో కూర్చుంటుండగా ఆయన మా ఇంటి దగ్గర కాసేపు మాట్లాడిపోదామని ఆగారు. మీ గురువుగారికి చెప్పు, తరచూ మాంసం తినడం వల్లే నేను పూర్తిగా బలం పుంజుకున్నానని. ఆ పథ్యాన్ని గురించి ఆయనకున్న శాస్త్ర విరుద్ధమైన అభిప్రాయాలు నా మీద పనిచేయలేవు. నిజమే, డాక్టర్ రాయగారు ఆరోగ్యం రూపు గట్టినట్టున్నారు. కానీ మర్నాడే సంతోష్ పక్క బ్లాక్లో ఉన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్నగారు పొద్దుటే పోయారని చెప్పాడు. గురుదేవుల సన్నిధిలో నాకు కలిగిన అతి విచిత్రమైన అనుభవాల్లో ఇది ఒకటి. పొగరబోతు పశువైద్యుడు ఎంత అపనమ్మకంగా ఉన్నప్పటికీ గురుదేవులు ఆయన నయం చేశారు. ఆయన ఆయుష్ని మరో 6 నెలలు పొడిగించారు. నేను ప్రాధేయపడి కోరినందువలన ఇది జరిగింది. భక్తుడు ఎవడైనా మనసారా ప్రార్థించినప్పుడు అతని కోరిక తీర్చడంలో గురుదేవులు చూపించే దయ అవధులు ఉండవు. మా కాలేజ్ స్నేహితుడు గురుదేవుని దర్శనానికి తీసుకురావడం నాకు గర్వకారణంగా ఉండేది. వాళ్ళలో చాలామంది మత విషయపరమైన సంశీలత అనే విద్యావంతుల షోకు ముసుగును కనీసం ఆశ్రమంలో తీసి పక్క పెట్టేవారు. మా స్నేహితుల్లో ఒకడు శశి చాలాసార్లు చాలాసార్లు వారం చివరి సెలవుల రోజుల్లో శ్రీరాంపురంలో హాయిగా గడిపేవాడు. గురుదేవులకు వాడంటే వల్లమాలిన ఇష్టం కలిగింది. కానీ వాడి అంతరంగిక జీవితం విచ్చలవిడిగా అడ్డదిడ్డంగా ఉన్నందుకు ఆయన నొచ్చుకునేవారు. శశి, నువ్వు గనక సరిగ్గా మారకపోతే ఇంకొక ఏడాదిలో నీకు చాలా పెద్ద జబ్బు చేస్తుంది అని శ్రీ యుక్తేశ్వర్ గారు మా స్నేహితుడి వైపు ఆప్యాయతతో కూడిన ఆగ్రహంతో చూశారు. దీనికి ముకుందుడే సాక్షి. ముందే హెచ్చరించలేదని తర్వాత నన్ను అనకు అన్నారు. శశి నవ్వాడు. గురుదేవ, నాలాంటి దురదృష్టవంతుడి విషయంలో దేవుడు దయ తలిచేలా చేసే భారం మీ మీద పెడుతున్నాను. నా అంతరాత్మ అంగీకరిస్తుంది, కానీ నా మనసు బలహీనంగా ఉంది. ఈ లోకంలో మీరొక్కరే నాకు రక్షకులు, మరి దేన్ని నమ్మను. కనీసం అన్నాడు. కనీసం 2 క్యారెట్ల నీలం ఒకటి ధరించాలి నువ్వు, అది నీకు సాయపడుతుంది అన్నారు. అది కొనే తాహతు నాకు లేదండి. అయినా గురుదేవ, కష్టం వస్తే మీరు తప్పకుండా నన్ను కాపాడతారని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను అన్నాడు. ఇంకో ఏడాదిలో నువ్వు 3 నీలాలు తెస్తావు అని చెబుతూ శ్రీ యుక్తేశ్వర్ గారు అప్పుడిక వాటితో పని ఉండదని కూడా చెప్పారు. ఈ విషయంలో ప్రతిరోజు ఏదో ఒక చర్చ జరుగుతూ ఉండేది. కానీ నేను మారలేదంటూ ఒక నిస్పృహతో ఉండేవాడు శశి. అయినా గురుదేవ, మీ మీద నాకున్న విశ్వాసం రాయి కన్నా అమూల్యమైనది అన్నాడు. ఒక ఏడాది గడిచింది. ఒకనాడు గురుదేవులు కలకత్తాలో నరేన్ బాబు అనే శిష్యుడి ఇంట్లో ఉండగా నేను ఆయన దర్శనానికి వెళ్ళాను. పొద్దుట సుమారు 10 గంటల వేళ శ్రీ యుక్తేశ్వర్ గారు నేను రెండో అంతస్తులో కూర్చొని ఉండగా వీధి గది తలుపులు తెరుచుకున్న అలికిడి అయ్యింది. గురుదేవులు బింకంగా నిటారుగా మారారు. ఆ వచ్చినవాడు శశి అన్నారు గంభీరంగా. ఇప్పటితో ఏడాది గడిచిపోయింది. అతని ఊపిరితిత్తులు రెండూ చెడిపోయాయి. అతను నా మాట లెక్క పెట్టలేదు. నేనిప్పుడు చూడదలుచుకోలేదని అతనికి చెప్పు. శ్రీ యుక్తేశ్వర్ గారి నిష్ఠూరతకు నేను కొంచెం కొయ్యబారి గబగబా మెట్లు మించి కిందకు పరిగెత్తాను. శశి మెట్లెక్కుతున్నాడు. ఓ ముకుంద, గురువుగారు ఇక్కడే ఉన్నారనుకుంటాను, నా మనసు కలా అనిపిస్తుంది అన్నాడు. ఉన్నారు, కానీ ఇప్పుడెవరూ అతని ప్రశాంతతకు భంగం కలిగించడం ఆయనకి ఇష్టం ఉండదు అన్నారు. శశికి గబగబా కన్నీళ్ళు వచ్చేశాయి. నన్ను దూసుకుంటూ పైకెక్కాడు. శ్రీ యుక్తేశ్వర్ గారి కాళ్ళ మీద పడి అందమైన 3 నీలాలు అక్కడ పెట్టాడు. సర్వజ్ఞులైన గురుదేవ, నాకు ఊపిరితిత్తులకు సంబంధించిన క్షయరోగం వచ్చిందని డాక్టర్లు అంటున్నారు. ఇక 3 నెలలే ఆయుర్దాయం అంటున్నారు. మీ సహాయం కోసం సవినయంగా ప్రాధేయపడుతున్నాను. మీరు నయం చేయగలరని నాకు తెలుసు. మీ జీవితాన్ని గురించి ఆందోళన పడడానికి ఇప్పటికే కాస్త ఆలస్యం కాలేదు. నీ మణులు నువ్వు తీసుకువెళ్ళిపో, వాటి ఉపయోగం అయిపోయింది. ఆ తర్వాత గురుదేవులు మాటా పలుకు లేకుండా బెంకంగా కూర్చున్నారు. మధ్య మధ్య ఆ అబ్బాయి దయతలచమని ఆక్రందన చేస్తున్నాడు. మీరు నాకు నయం చేయగలరని నాకు తెలుసు. మీ జీవితాన్ని గురించి మీరు నాకు నయం చేయగలరని నాకు తెలుసు. నీ జీవితాన్ని గురించి ఆందోళన పడ్డానికి ఇప్పటికే కాస్త ఆలస్యం కాలేదు. నీ మణులు నువ్వు తీసుకువెళ్ళిపో, వాటి ఉపయోగం అయిపోయింది. తరువాత గురుదేవులు మాట పలుకు లేకుండా బింకంగా కూర్చున్నారు. మధ్య మధ్యలో ఆ అబ్బాయి దయతలచమని ఆక్రందన చేస్తున్నాడు. రోగ నివారణ చేసే దివ్యశక్తి మీద శశికి ఉన్న విశ్వాసం ఎంత గాఢమైందో కేవలం పరీక్షించడానికే శ్రీ యుక్తేశ్వర్ గారు ఇలా చేస్తున్నారన్న దృఢ విశ్వాసం నా అంతర్బుద్ధికి స్ఫురించింది. ఒక గంట సేపు బింకంగా తరువాత గురుదేవులు అతని కాళ్ళ దగ్గర పడి ఉన్న కుర్రాడి మీద జాలిచూపులు ప్రసరించినప్పుడు నేను ఆశ్చర్యపోలేదు. లే శశి, పరాయి వాళ్ళ ఇంట్లో ఎంత కల్లోలం చేస్తున్నావు నువ్వు. ఈ నీలాల దుకాణంలో తిరిగి ఇచ్చేయి, వాటి వలన అనవసరం ఖర్చు ఇప్పుడు. అయితే గ్రహశాంతికి పనికి వచ్చే కడియం ఒకటి తెచ్చివేసుకో, భయపడకు, కొద్ది వారాల్లో నీకు నయమవుతుంది అన్నారు. కన్నీళ్ళతో తడిసిముద్దైన శశి ముఖంలో విరిసిన చిరునవ్వు నాని నేల మీద చటుక్కున పడ్డ ఎండలా ఉంది. గురుదేవా, డాక్టర్లు చెప్పిన మందులు వాడమంటారా అన్నాడు. నీ ఇష్టం, తాగినా సరే పారబోసినా సరే ఏదైనా పర్వాలేదు. సూర్యుడు చంద్రుడు ఒకరి స్థానంలోంచి మరొకరు మారడం ఎంత అసంభవమో నువ్వు క్షయ వలన చనిపోవడం కూడా అంత అసంభవం అని చెప్పి శ్రీ యుక్తేశ్వర్ గారు చటుక్కున నా మనసు మార్చుకోకముందే వెళ్ళిపో ఇంకా అన్నారు. గాబరాగా వంగి నమస్కారం చేసి గబగబా వెళ్ళిపోయాడు మా స్నేహితుడు. తర్వాత వారాల్లో వాడిని చూడ్డానికి నేను చాలాసార్లు వెళ్ళాను. కానీ వాడి పరిస్థితి రాను రాను దిగజారిపోతూ ఉండడం చూసి నివ్వెరపోయాను. శశికి రాత్రి గడవదని వైద్యుడన్న మాటలకు దాదాపు ఎముకల గూడులా మారిపోయిన కనిపిస్తున్న తీరు చూసి ఉండబట్టలేక నేను హుటాహుటిన బయలుదేరి శ్రీరాంపూర్ వెళ్ళాను. నేను కన్నీళ్ళు పెట్టుకుంటూ చెప్పిన సమాచారం అంతా ఉదాసీనంగా విన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. నన్ను ఇబ్బంది పెట్టడానికి ఎందుకు వస్తావు ఇక్కడికి? శశి కోలుకుంటాడని నేను హామీ ఇవ్వడం కూడా నువ్వు విన్నావు కదా అన్నారు. నేను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆయనకి ప్రణామం చేసి గుమ్మం దగ్గరికి వెళ్ళాను. శ్రీ యుక్తేశ్వర్ గారు వీడ్కోలు మాట ఏమీ చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోయారు. రెప్పలార్చని ఆయన కళ్ళు అరవిచ్చి ఉన్నాయి. ఆయన చూపు లోకాంతరానికి పయనించింది. నేను వెంటనే కలకత్తాలో శశి ఇంటికి వెళ్ళాను. మావాడు మంచమే కూర్చొని పాలు తాగుతూ ఉండడం చూసి ఆశ్చర్యపోయాను. ముకుంద, ఎంత అద్భుతం జరిగిందనుకున్నావు? 4 గంటల క్రిందట ఈ గదిలో గురుదేవులు ఉనికి నాకు అనుభవం అయింది. వెంటనే నా రోగం లక్షణాలన్నీ మటుమాయమయ్యాయి. ఆయన దయవలన నాకు పూర్తిగా బాగైనట్టు కనిపిస్తోంది. కొద్ది వారాల్లో శశి బాగా ఒళ్ళు చేశాడు. ఇదివరకు ఎన్నడూ లేనంత వాడి ఆరోగ్యం మెరుగుపడింది. అయితే రోగం నయమైన మీదట వాడి వైఖరి కృతజ్ఞత మిళితమైంది. మళ్ళీ శ్రీ యుక్తేశ్వర్ గారిని దర్శించడం అరుదైపోయింది. ఒకనాడు వాడు నాతో అన్నాడు, తన వెనకటి జీవన విధానాన్ని గాఢంగా పశ్చాత్తాపడుతూ గురుదేవులు ఎదుట పడాలంటే ముఖం చెల్లలేదని అన్నాడు. అయితే శశికి వచ్చిన జబ్బు ఒక పక్క వాడి సంకల్ప శక్తిని దృఢం చేసి మరో పక్క వాడి నడతకు చెరుపు చేసి విరుద్ధ ఫలితాలు చూపించిందని నాకు నిర్ధారణ అయింది. స్కాటిష్ చర్చి కాలేజ్ నా మొదటి 2 ఏళ్ల చదువు పూర్తి కావచ్చింది. తరగతి గదుల్లో నా హాజరు అరుదైపోయింది. నేను సాగించిన కొద్దిపాటి చదువు ఇంట్లో పోరు లేకుండా చేసుకోవడానికే. నా ప్రైవేటు ట్యూటర్లు ఇద్దరూ కూడా యథావిధిగా వస్తూ ఉండేవారు. నేను మాత్రం యథావిధిగా గైరు హాజరు. నా విద్యార్థి జీవితం అంతా కనిపించే క్రమబద్ధత ఒకటే అనుకుంటాను. భారతదేశంలో కాలేజ్ 2 ఏళ్ల చదువు పూర్తి చేసి ఉత్తీర్ణులైతే ఇంటర్మీడియట్ ఆర్ట్ డిప్లొమా వస్తుంది. తరువాత ఆ విద్యార్థి మరో 2 ఏళ్లకు BA degree కోసం ఎదురు చూడవచ్చు. ఇంటర్మీడియట్ ఆర్ట్ చివరి పరీక్షలో అరిష్టంలా ఎదుట కనిపిస్తున్నాయి. నేను పూరికి పరిగెత్తాను. మా గురువుగారికి కొన్ని వారాలుగా అనుకుంటున్నారు, పోన్లే నువ్వు చివరి పరీక్షల్లో వెళ్ళక్కర్లేదని ఆయన అంటారేమో అని రవ్వంత ఆశపడుతూ నేను పరీక్షలకు బొత్తిగా సిద్ధం కాకుండా ఉన్నానన్న సంగతి ఆయనకి నివేదించుకున్నాను. శ్రీ యుక్తేశ్వర్ గారు చిన్న చిరునవ్వు నవ్వుతూ నన్ను సముదాయించారు. నువ్వు మనసారా ఆధ్యాత్మిక సాధన చేశావు, అంచేత కాలేజీ చదువు ఉపేక్షించకుండా ఉండలేకపోయావు. వచ్చే వారం మాత్రం జాగ్రత్తగా పుస్తకాల్లో మునిగి ఉండు, ఓటమి లేకుండా గండం దాటుతావు. అప్పుడప్పుడు నాలో తల ఎత్తే సందేహాల్ని అణిచేసుకుంటూ కలకత్తాకు తిరిగి వచ్చాను. నా బల్ల మీద ఉన్న పుస్తకాల గుట్టను పరకాయిస్తూ నట్టడవిలో దారి తప్పిన బాటసారిలా ఆందోళన పడ్డాను. చాలాసేపు ధ్యానం చేసిన మీదట నాకు శ్రమను తగ్గించే ఉత్తేజం కలిగింది. ప్రతి పుస్తకం అలవలకగా తెరిచి ఎదుట కనిపించిన పుటలు మాత్రమే చదువుతూ వచ్చాను. ఇలా రోజుకు 18 గంటల చొప్పున వారం రోజుల పాటు ఈ పద్ధతి కొనసాగించేసరికి కంఠస్థం చేయడమన్న కలలో నేను ఆరితేరాననిపించింది. అడ్డదిడ్డంగా కనిపించే నా దైవాధీనం చదువును పరీక్ష హాల్లో గడిచిన తరువాత రోజులే సబబని నిరూపించాయి. పరీక్షలన్నీ పాస్ అయ్యాను. వెంట్రుక రాశిలో ప్రమాదం తప్పించుకొని నా స్నేహితులు, మా ఇంట్లో వాళ్ళు కురిపించిన అభినందనలో నమ్మశక్యం కానిది ఏదో జరిగినప్పుడు కనబరిచే ఆశ్చర్యం కూడా పొడగట్టింది. పూరిలో నుంచి శ్రీరాంపూర్ తిరిగి వచ్చి పూరీ నుంచి శ్రీరాంపూర్కి తిరిగి వచ్చిన తర్వాత శ్రీ యుక్తేశ్వర్ గారు నన్ను ఆనంద చకితుడిని చేశారు. ఇంకా నీ కలకత్తా చదువు అయిపోయింది. యూనివర్సిటీ చదువులో చివరి 2 ఏళ్ళు నీకు ఇక్కడే శ్రీరాంపూర్లో సాగేటట్టు చూస్తానన్నాను. నేను బిత్తరపోయాను. గురుదేవ, ఈ ఊళ్ళో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్ కోర్సు లేదండి అన్నాను. ఉన్నత విద్య బోధించే ఏకైక సంస్థ అయిన శ్రీరాంపూర్ కాలేజీలో 2 ఏళ్ల ఇంటర్మీడియట్ కోర్సే ఉంది. గురువుగారు కొంటిగా చిరునవ్వు నవ్వారు. నీకోసం బిఏ కాలేజ్ పెట్టాలని చందాలు పోగు చేయడానికే తిరగాలంటే ఈ ముసలితనంలో నా వల్ల కాదు. ఆ పని మరొకరి ద్వారా ఏర్పాటు చేయించాలనుకుంటున్నానన్నారు. 2 నెలల తర్వాత శ్రీరాంపూర్ కాలేజ్ అధ్యక్షుడు ప్రొఫెసర్ హోవెల్స్ ఆ 4 ఏళ్ల కోర్సు నడపడానికి కావలసిన నిధులు సంపాదించడంలో తాము కృతకృత్యులు అయ్యామని బహిరంగంగా ప్రకటించారు. శ్రీరాంపూర్ కాలేజీ కలకత్తా విశ్వవిద్యాలయానికి పూర్తిగా అనుబంధ శాఖ అయింది. శ్రీరాంపూర్లో బిఏ తరగతిలో చేరిన తొలుతటి విద్యార్థుల్లో నేను ఒకడిని. గురుదేవా, నా మీద ఎంత దయండి. కలకత్తా విడిచిపెట్టి శ్రీరాంపూర్లో మీ దగ్గర ఉండాలని ఎంతకాలం నుంచో ఉవ్విళ్ళూరుతున్నాను. పెదవి కదపకుండా మీరు చేసిన సహాయానికి ప్రొఫెసర్ హోవెల్స్ గారు మీకు ఎంత రుణపడి ఉన్నారో ఆయనకు తెలియదు. శ్రీ యుక్తేశ్వర్ గారు తెచ్చిపెట్టుకున్న బింకంతో నా వైపు చూస్తూ చూపు సారించారు. ఇప్పుడు నువ్వు రైల్లో గంటల కొద్దీ గడపాల్సిన అవసరం ఉండదు. నీ చదువు ఎంత తీరి చిక్కుతుందో. బహుశా నువ్వు చివరి క్షణంలో కంఠస్థం చెయ్యడం తగ్గించి సరి అయిన విద్యార్థి అవుతావు అనుకుంటాను అన్నారు. కానీ ఎందుచేతనో ఆయన కంఠస్వరంలో విశ్వాసం కొరవడింది. Okay masters, thank you. Like, share, subscribe.